ఒక రెండు మాటలు యేసుక్రీస్తు వారి గురించి ఒక రెండు మాటలు మేము చెప్పడానికి ఈ సబ్బవరం బుడగ జంగాల కాలనీ ప్రాంతం వచ్చామమ్మా. మీరు కానీ 2 నిమిషాల సమయం ఇవ్వగలిగితే ఆకాశమును భూమిని ప్రపంచాన్ని సృష్టించినటువంటి దేవాది దేవుని కోసం మీకు రెండు మాటలు మేము చెప్తాం. మీరు కానీ వినగలిగి మాటలు తీసుకుంటే మీరు చాలా ఆశీర్వదించబడతారు. సరిగ్గా 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి రక్తము కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మృత్యుంజయుడిగా తిరిగి లేచారు. యేసుక్రీస్తు వారు ఎందుకు భూమి మీదకి రావాలి, ఎందుకు సమాధి చేయబడి ఎందుకు తిరిగి లేవాలని ఈ మైక్ వినబడుతున్నటువంటి వారు ఎవరికైనా ఆ కాల ఆలోచన ఉంటే ఎంతైనా అవసరత ఉంది. సరిగ్గా భూమి పుట్టినప్పుడు ప్రపంచం ఆదిలోనే, ఆది అనగా భూమి సృష్టించబడినప్పుడు దేవుడు ప్రజలకు ఒక మాట చెప్తాడు, మీరు ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అన్నప్పుడు దేవుడికి వ్యతిరేకంగా వారు పాపం చేసి పాపాన్ని వారు కొనుక్కొని ఒకరితో కాస్త ప్రపంచమంతా విస్తరించబడుతుంది. ఆ ప్రపంచమంతా విస్తరించబడి పాపముతో భూమి అంతా నింపబడినప్పుడు ప్రజలు చనిపోయి నరకానికి వెళ్ళిపోతా ఉంటారు. అప్పుడు దేవాతి దేవుడు ఆకాశం నుండి భూమి మీదకు చూసి, అయ్యో నా పేరు పెట్టబడినటువంటి నా జనులు, నేను సృష్టించినటువంటి నా పిల్లలు నరకాగ్నికి వెళ్ళిపోతున్నారే, అది సృష్టించింది సాతానికి దాని సమూహానికి అని చెప్పి దేవుడు భూమి మీదకి వచ్చి ప్రజలందరి కోసం రక్తం కార్చి ప్రాణం పెడతారు. ఎందుకంటే ఈ భూమి మీద పరలోక రాజ్యం మనం వెళ్ళాలంటే పరిశుద్ధుని యొక్క రక్తం తప్ప ఏ రక్తం మనల్ని మోక్షానికి చేర్చదు. ఈ భూమి మీద ఎవరైనా పరిశుద్ధులు ఉన్నారంటే ఏ మనిషి ఎవరు కూడా పరిశుద్ధులు లేరు, దేవుడు తప్ప. పరమాత్ముడే వచ్చి రక్తం కారిస్తేనే గాని పాపానికి విముక్తి రాదు. ఆ పరమాత్ముడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి రక్తం కార్చారు. ఆ రక్తాన్ని బట్టి మాత్రమే ప్రజలందరూ దేవుని రాజ్యానికి వెళ్ళగలరు. కాబట్టి ఈ మైక్ వినబడుతున్నటువంటి సహోదర సహోదరి మనులారా, ఈ మాటను మీరు అర్థం చేసుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి ఆ యొక్క శిలువ మీద బలి అయినటువంటి రక్తం అనగా పాపానికి విముక్తి కలిగించే యొక్క పరిశుద్ధుని రక్తం మీ మీద ఉంటే మీరు మోక్షానికి వెళ్తారు. అంతేకాదు మీ ఇంటిలో శాంతి, సమాధానం, నెమ్మది దొరుకుతుంది.
ఎటువంటి రోగములైనా స్వస్థపరచగలిగినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు వారు మాత్రమే. బైబిల్లో 12 సంవత్సరాలుగా రక్తస్రావణంతో బాధపడుతున్నటువంటి స్త్రీని యేసుక్రీస్తు వారి యొద్దకు తీసుకొచ్చినప్పుడు ఆమెకు స్వస్థత కలిగింది. కనుక ఈ మాటలు మీరు విని మీరు దయతో ప్రభు యొద్దకు వస్తారని ఆశపడుతూ ఈ మాటలు ముగిస్తున్నాం. ప్రభు, ఈ ప్రాంత ప్రజలను ఆశీర్వదించండి. మైక్ ఎంతవరకు వెళ్ళిందో ప్రతి బిడ్డలను దీవించి ఇక్కడ ఉన్నటువంటి నామకార్థపు ప్రజల్ని, తప్పుడు బోధనలో ఉన్న వారిని నీ వైపు త్రిప్పుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.